శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి ఈ రెండు అవతారాలకి ఉన్నటువంటి పోలికలన్నింటినీ కూడా ఒక్కొక్క ఐటంగా దీంట్లో వివరించడం జరిగింది. ముందుగా శ్రీకృష్ణుడు అవతారం ఎందుకని అనేది రెండు శ్లోకాలు, సత్యసాయి ఎందుకు అవతరించాడు ఒక 4 పద్యాలు. శ్రీకృష్ణుడుగా వచ్చిన ఎందుకు వచ్చాడు అంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మానికి గ్లాని వచ్చినప్పుడు, అనగా పాటించవలసిన ధర్మం లోకం పాటించకపోతున్నప్పుడు వారిని మరలా ధర్మం వైపు తిప్పడానికి నేను అవతరించాను, అవతరిస్తూ ఉంటాను. అలాగే సాధుజనులను రక్షించటానికి, అలాగే చెడ్డవారికి శిక్షణనిచ్చి వారిని దారిలో పెట్టడానికి కృష్ణావతారం వచ్చింది. అంతేకాదు, ఎప్పుడు ఎప్పుడు ధర్మం తప్పినా అప్పుడప్పుడు నేను భూమి మీద అవతరిస్తూ ఉంటాను అని కృష్ణ భగవానుడు చెప్పాడు. అయితే సత్యసాయి భగవానుడు ఎందుకు వచ్చాడో ఇక్కడ చెప్తున్నారు. యుగ ధర్మ పద్ధతుల్ విగిళితమయ్యుండ నయమార్గమున త్రిప్పి నడుపు కొరకు, యుగ ధర్మ పద్ధతుల్ విగళితమయ్యుండ నయమార్గమున త్రిప్పి నడుపు కొరకు, లోకంబులెల్ల కల్లోలమై చెడియుండ నిష్కల్మషము చేసి నెగడు కొరకు, దుర్మార్గబద్ధులై తొలగి దీనతనుండ సాధు సంరక్షణ సొలుపు కొరకు, కాల సందిగ్ధ విగ్రహ దీప్తులయ్యుండ భాష్యార్థ గోప్యముల్ పలుకు కొరకు. యుగాన్ని బట్టి పద్ధతులు మారిపోయి చెడు మార్గంలో పడుతున్నటువంటి మానవులను నయమార్గమును త్రిప్పడం కోసం, అలాగే లోకములన్నీ కూడా దుర్భావములతో ముడి ఉండి స్వార్థము పెరిగిపోవడం, అలాంటి వారిని నిష్కలం చేసి పాలించుట కొరకు, దుర్మార్గబద్ధులైనటువంటి వారి ద్వారా బాధపడుతున్నటువంటి సాధు సంరక్షణల కొరకు, కాల సందిగ్ధ విగ్రహ దీప్తులయ్యుండ భాష్యార్థ గోప్యముల్ పలుకు కొరకు. ఈ సందిగ్ధంలో శాస్త్రాల్ని కూడా ఎవరికి తోచినట్లుగా, ఎవరి భావానికి తగినట్లుగా వారు బోధిస్తూ శాస్త్రములోని విషయాలను విపరీతములుగా బోధించేటువంటి సందర్భంలో కూడా మరలా వాటన్నిటిని సన్మార్గంలో పెట్టడానికి నేను వచ్చాను అంటున్నాడు సత్యసాయి. క్ష్మాభరము బాపి భూదేవి మనుపు కొరకు త్రేతనొసగిన కోర్కెలు తీర్చు కొరకు అవతరించెను అచ్యుతుడు అవనియందు సత్యరూపుడై పత్తిలో సత్యముగను. సత్యం పేరుతోటి పత్తిలో అయిన అచ్యుతుడైనటువంటి సత్యసాయి వాడు భగవంతుడు అవతరించాడు పుట్టపర్తిలో. ఏ గుణంబు గణించి ఏ తెంచినో నాడు ప్రహ్లాదు పాలింప పరమ పురుషుడు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు పేద కుచేలుకై వేద చరితుడు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు కరినిగా చెడు తరి కమల నయనుడు. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ధ్రువ కుమారుని సాకతోయజాక్షుడు. ఆ గుణంబె గణించి ఈ అమరవంజుడు ఆర్త జననాథుడీనాడు అవతరించే శ్రీనివాసుండు లోకైక చిన్మయుండు వెలిగే పర్తీశుడై నేడు పృథివియందు. ప్రహ్లాదును పాలించడానికి వచ్చినటువంటి నరసింహావతారము, అలాగే కుచేలుణ్ణి ఉద్ధరించినటువంటి కృష్ణావతారము, కరిని రక్షించినటువంటి గజేంద్ర మోక్ష ఘట్టం, అలాగే ధ్రువకుమారునికి ఆ మార్గదర్శకం చేసినటువంటి స్వామి, అదే గుణాలతోటి అమరవంజుడు ఆర్తజనుల యొక్క ఆర్తిని విని శ్రీనివాసుండే లోకైక చిన్మయుండు వెలిగే పత్తీసుడై నేటు పృథివీయందు. ఆ కలియుగ శ్రీనివాసుడే సత్యసాయి ఈశ్వరుడుగా, కృష్ణ భగవానుడు సత్యసాయి ఈశ్వరుడుగా ఈ అవతారంలోకి సత్యసాయి వచ్చాడు. ఆ కృష్ణుడు ఇచ్చినటువంటివేమో ఆ రెండు శ్లోకాల్లో చెప్పడం భాగవతంలో జరిగింది. ఈ పద్యాలేమో ఇక్కడ సుమన్ బాబు గారు ఈ పద్యాలని అయితే ఏ గుణంబు గణించి ఏ తెంచనో నాడు ప్రహ్లాదు పాలింప పరమపురుషుడు, ఈ పద్యాల ద్వారా స్వామి ఎందుకు అవతరించారు అనేది ఆ రెండు అవతారాల యొక్క సామ్యాన్ని తెలపడం జరిగింది. రేపు మరొక టాపిక్ చూద్దాం. ఈరోజు ఎందుకు వచ్చారు అనే దాన్ని మాత్రం మనం ఈ పద్యాల ద్వారా తెలుసుకున్నాము. సాయిరామ్.